Students, good afternoon and welcome back to one more session. Today, after a long time, I have a leisure of 1 hour. So I thought it could be good if I spend this precious time to make a video which is helpful to my students. During your third semester and first semester examination time, many of you have requested me to make a video on this particular concept. But the condition is the message should be delivered in Telugu so that everybody can understand the message without any confusion. I thought it's better to give the message in Telugu because the main aim of my videos is to give the comfort and conveniency to my students. So you all know that regularly I will be giving lectures in English, and it's quite different from my routine to deliver the message in Telugu, but I try my level best. So without any late, let us move into the concept directly. The most requested concept is Chat GPT. The question is, is Chat GPT good or bad? చాలామంది students నన్ను పదే పదే అడిగినటువంటి ప్రశ్న ఏమిటి అంటే, chat GPT అనేది మంచిదా కాదా? సో యాక్చువల్గా ఈ ప్రశ్నకి సమాధానాన్ని టక్కున ఒకే ఒక్క పదంలో అవును అనో కాదు అనో తేల్చి చెప్పటం అనేది పూర్తిగా అవివేకం. ఎందుకంటే కొన్ని ప్రశ్నలకి సమాధానం మనం ఎప్పుడూ కూడా ఒకే ఒక్క మాటలో తేల్చి చెప్పలేము. దానికి సంబంధించి పూర్తిగా మనం గ్రౌండ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. అంటే ఆ విషయాన్ని పూర్తిగా పరిశీలించాలి. ఆ తర్వాత ఆ విషయాన్ని గురించి కొన్ని ఉదాహరణలను ఎత్తుక్కొని వాటిని సమతౌల్యంగా పోల్చుకుంటూ ఒక అవగాహన అనేది తెచ్చుకోవాలి. ఆ తర్వాత ఆ అంశానికి గురించి మన సలహాని మనం ఇవ్వాలి. సో ఇందులో భాగంగా నేను స్టూడెంట్స్కి డైరెక్ట్గా ఎస్ are no అని చెప్పకుండా నా వంతు ప్రయత్నంగా ఒక 2 రోజులు పూర్తిగా టైం కేటాయించి నాకు అందుబాటులో ఉన్నటువంటి సమాచారాన్ని పూర్తిగా చదివి ఆ తర్వాత దాన్ని బాగా అనాలసిస్ చేసి నాకు ఏ విషయాలైతే అవగాహనలోకి వచ్చాయో వాటిని ఈ వీడియో ద్వారాగా మీ ముందు ఉంచే ప్రయత్నాన్ని చేస్తున్నాను. ఫస్ట్ నేను chat gpt గురించి యూట్యూబ్లో అలాగే గూగుల్లో సెర్చ్ చేశాను. సో ఆల్రెడీ chat gpt గురించి ఎన్నో వీడియోస్ ఉన్నాయి.
అయితే ఆ వీడియోస్లో ఉన్నటువంటి కంటెంట్ ఇప్పుడు ఈ వీడియోలో సేమ్ ఉంటే ఈ వీడియో అనేది మీకు అంత స్పెషల్ వీడియో అవ్వదు. సో ఈ వీడియో మిగతా వీడియోస్ కంటే కూడా స్పెషల్ వీడియో అవ్వడం కోసం అందులో లేని కొంత ఇన్ఫర్మేషన్ని నేను గ్యాదర్ చేశాను. సో ఫస్ట్ మనం chat gpt అంటే ఏందో తెలుసుకుందాం. Chat gpt అనేది ప్రజెంట్ జనరేషన్లో ఒక ఏఐ టూల్, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్. మనం ఎలాగైతే గూగుల్, యూట్యూబ్ ఇలాంటివన్నీ వాడుతున్నామో, సోషల్ మీడియాలో కొన్ని యాప్స్ అనేవి ఎడ్యుకేషన్ పర్పస్ students వాడటానికి అనువుగా ఉంటాయి. సో అయితే ఈ యాప్స్ అన్నీ కూడా స్టూడెంట్ ఫ్యూచర్ని డిసైడ్ చేస్తాయి. ఈ chat gpt అనేది డెఫినెట్గా స్టూడెంట్కి ఎంతో కొంత బెనిఫిట్ అయితే ఇస్తుంది. అయితే ఒక రూపాయికి ఒకవైపు బొమ్మ, ఇంకొక వైపు బొరుసు, రెండు ఉండటం ఎంత సర్వసాధారణమో, మనిషి కనుగొనేటువంటి ప్రతి ఒక్క కొత్త అవతరణకు అటు పాజిటివ్ ఇటు నెగటివ్ రిజల్ట్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. మనిషి కనిపెట్టే ప్రతీది కూడా 100% పాజిటివ్ కాదు, అలాగని 100% నెగటివ్ కాదు. అయితే chat gpt విషయంలో కూడా సేమ్ ఒపీనియన్. Chat gpt అనేది పూర్తిగా మంచిది కాదు, అలాగని పూర్తిగా చెడ్డది కాదు. మనం దాన్ని ఎలా ఉపయోగిస్తున్నాము అన్నది ఇక్కడ మెయిన్ మ్యాటర్. సపోజ్ మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేచర్లో మనకి గ్రేప్స్ అనేవి the most nutritious ఫ్రూట్గా చెప్పుకుంటాం, ద్రాక్ష. సో ఈ ద్రాక్షని మనం అప్పటికప్పుడు చక్కగా చెట్టు నుంచి తెంపుకొని చక్కగా క్లీన్ చేసుకొని తీసుకుంటే దాని ద్వారా మనకి మినరల్స్ అలాగే విటమిన్ సి అనేది వస్తుంది. అది బాడీ ఇమ్యూనిటీని చక్కగా మెరుగుపరచడంలో ఉపయోగపడుతుంది. అయితే ఇదే ద్రాక్ష పండుని మనం గనక క్రష్ చేసి దాన్ని ఫిల్టరేట్ చేసి ఆ తర్వాత ఒక కంటైనర్లో తీసుకొని 72 to 96 hours దాన్ని ఫర్మెంట్ చేసి ఆ తర్వాత ఆల్కహాల్గా మార్చి తీసుకుంటే డెఫినెట్లీ ఇది హార్మ్ఫుల్ టు the health, అంటే మన ఆరోగ్యాన్ని చెడగొడుతుంది. ఇదే ఆల్కహాల్ని మనం మళ్ళీ సర్జరీస్ చేసేటప్పుడు కానివ్వండి, లేదా అదర్ పర్పస్ ఆఫ్ శానిటైజేషన్కి కానీ వాడుకుంటే వైరస్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అనేవి మనం దూరంగా ఉంచుకోవడానికి ఉపయోగపడుతుంది. Example sanitiser. మనం చాలామంది కూడా శానిటైజర్స్ కోవిడ్-19 టైంలో యూజ్ చేసాం. సో అందులో ఏముంటుంది మిక్స్చరు? ఆల్కహాల్. ఇక్కడ ఆల్కహాల్ అనేది టూ డిఫరెంట్ వేస్లో తీసుకోవడానికి ఆస్కారం ఉంది. ఒకటి, మనం రోగాల నుంచి మనల్ని మనం కాపాడుకోవటం కోసం. రెండు, తాగి రోగాలు తెచ్చుకోవడం కోసం. అదేవిధంగా ఇక్కడ chat gpt అనేది కూడా మీరు దాన్ని యూజ్ చేసే విధానాన్ని బట్టి మంచిదా కాదా అని చెప్పగలుగుతాం. అయితే ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, పర్టికులర్గా స్టూడెంట్స్కి chat gpt అనేది ఎంతవరకు యూస్ఫుల్. మీరు చాట్ జీపీటీని కనుక తీసుకున్నట్లయితే స్టూడెంట్స్కి కొన్ని పాజిటివ్ అండ్ నెగటివ్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి. సో ఇందులో ఫస్ట్ నేను మీకు పాజిటివిటీస్ ఏంటో చెప్తాను. ఫస్ట్ పాజిటివిటీస్ వచ్చేసి, మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే ఆ ఇన్ఫర్మేషన్ని యాక్సెస్ చేసుకోవచ్చు, అంటే మీరు ఆ ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేసుకోవచ్చు. సపోజ్ మీకు లా ఆఫ్ డిమాండ్ అనేది తెలియదు, మీరు క్లాస్ మిస్ అయిపోయారు, మీకు ఏదో fever or any other busy schedule ఉండడం వల్ల మీరు క్లాస్కి అటెండ్ కాలేకపోయారు. సో ఆ క్లాస్ మిస్ అయ్యారు కాబట్టి ఆల్టర్గా మీరు అదే క్లాస్ని ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవాలి, నోట్స్ రాసుకోవాలి అనుకున్నారు. సో అలాంటి టైంలో మీరు కనుక chat gpt use చేస్తే మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అనేది అవైలబుల్గా ఉంటుంది. రెండోది రైటింగ్ అసిస్టెన్స్, అంటే మీరు రాయటానికి హెల్ప్ఫుల్గా ఉంటుంది. అంటే మీరు ఏదైనా ఒక అవుట్లైన్ లేదా ఒక ఇంపార్టెంట్ కాన్సెప్ట్ గురించి ఏదన్నా రాయాలి ఎస్సే అనుకున్నప్పుడు మీకు ఇది ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలాగే కాన్సెప్ట్ క్లారిఫికేషన్, మీకు వచ్చిన డౌట్స్ని క్లియర్ చేసుకోవడానికి chat gpt అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే ప్రాక్టీస్ క్వశ్చన్స్, అంటే మీకు ప్రాక్టీసింగ్ క్వశ్చన్స్ అంటే ఏదన్నా టెస్ట్ కానివ్వండి, ఎగ్జామ్ కానివ్వండి ఉన్నప్పుడు ఆ ఆ ఏరియాస్కి సంబంధించి క్వశ్చన్స్ అవన్నీ కూడా మీరు చాట్ జీపీటీలో సెర్చ్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా పాజిటివ్ బెనిఫిట్స్. మరి నెగటివిటీస్ ఏంటి అంటే, ఎప్పుడైతే మీరు ఒకసారి ఈ chat gpt AI intelligence మీద ఆధారపడడానికి అలవాటు పడ్డారో అది మీ జీవితంలో ఒక రొటీన్ లాగా తయారవుతుంది.
అంటే మనం ఏదైనా ఒక పనిని ఒకటికి నాలుగు సార్లు చేస్తుంటే అది రోజు మన జీవితంలో ఒక భాగంలాగా అయిపోతుంది. సో మీరేం చేస్తారంటే అవసరానికి chat gpt వాడి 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 ఒకానొక దశలో మీరు chat gpt మీద డిపెండెంట్ అయిపోతారు. అంటే సొంతగా ఆలోచించడం మానేస్తారు. అలాగే కష్టపడే తత్వాన్ని కోల్పోతారు. ఈజీగా మీకు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ అవుతుంది. సో అలాంటప్పుడు మళ్ళీ లైబ్రరీకి వెళ్ళి బుక్స్ చదవడం, లేదా ఏదైనా న్యూస్ పేపరు, లేదా ఇంకేదో ఇంకేదో రిసోర్సెస్ మనం సెర్చ్ చేయడం ఎందుకు, అనవసరంగా కష్టపడటం ఎందుకు, ఆల్రెడీ మనకి చాట్ జీపీటీలో అన్నీ అవైలబుల్గా ఉన్నాయి కదా అనే ఒక రకమైనటువంటి సోమరిపోతనం అనేది బిల్డప్ అవుతుంది. సో ఇది మీ పర్సనాలిటీని డ్యామేజ్ చేస్తుంది, మీ హార్డ్ వర్కింగ్ నేచర్ని కూడా చంపేస్తుంది. అంతకు మించి డేంజర్ ఏంటి అంటే మీరు సొంతగా ఆలోచించటం అనేది తగ్గిపోతుంది. సపోజ్ మనకి ఎప్పుడు కూడా ఒక క్లూ దొరుకుతూ పోతూ ఉంటే ఆ క్లూని బేస్ చేసుకొని మనం చక్కగా దాన్ని ప్రొసీడ్ అయిపోతూ ఉంటాం. అలా కాదు, అసలు క్లూ లేనప్పుడు మనమే ఏదో ఒక క్లూని ఆలోచిస్తాం. సో యాక్చువల్గా స్టూడెంట్కి కావాల్సింది ఏంటి అంటే క్రియేటివిటీ. స్టూడెంట్ ఎప్పుడైతే సొంతగా ఆలోచించడం నేర్చుకుంటాడో తన జ్ఞానం అనేది పదింతలు మెరుగుపడడానికి అవకాశం ఉంటుంది. సో ఇలా చూసుకుంటూ పోతే మీరు మీ స్వభావాన్ని పూర్తిగా కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది. నెక్స్ట్ ఇంకా ఈ chat gpt గురించి నేను చెప్పుకోదలుచుకున్నటువంటి ఇంకొక విషయం ఏంటి అంటే, అసలు chat gpt అనేది యూనివర్సిటీ లెవెల్లో కానివ్వండి, కాలేజ్ లెవెల్లో కానివ్వండి, స్కూల్ లెవెల్లో కానివ్వండి, అసలు యాక్సెప్టబులా కాదా? మీరు ఇప్పుడు ఎంబీఏ ఎగ్జామ్ రాశారు. సో ఎంబీఏ ఎగ్జామ్ రాసేటప్పుడు మీరు ఒకవేళ గనక ప్రిపరేషన్లో chat gpt కంటెంట్ని గనక ఫాలో అయినట్లయితే కన్ఫామ్గా మీ మార్క్స్ అనేవి డెఫినెట్గా కోల్పోతారు. దానికి రీజన్ కూడా నేను చెప్తాను. యాక్చువల్గా మనకి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్నో గొప్ప గొప్ప యూనివర్సిటీస్లో కూడా chat gpt AI టూల్ని పూర్తిగా బ్యాన్ చేయడం జరిగింది. సపోజ్ మీకు ఇక్కడ నేను ఫ్యూ ఎగ్జాంపుల్స్ కోట్ చేశాను. అందులో ఫస్ట్ వచ్చేసి యూనివర్సిటీ ఆఫ్ మిచిగన్. ఇది ప్రపంచంలో అత్యంత గొప్ప పేరు ప్రఖ్యాతలుగాంచినటువంటి యూనివర్సిటీ. అయితే ఈ యూనివర్సిటీ ఏఐ టూల్ని బ్యాన్ చేసేసింది. సో ఏ స్టూడెంట్ అయినా ఏఐ కంటెంట్ ఎగ్జామ్స్లో కానివ్వండి, లేదా ప్రజెంటేషన్స్లో కానివ్వండి, if not any అసైన్మెంట్లో కానివ్వండి, ఈవెన్ స్లిప్ టెస్ట్లో కానివ్వండి ప్రజెంట్ చేసినట్లయితే ఆ స్టూడెంటు ఆ టెస్ట్ అగైన్ రాయాల్సినటువంటి పనిష్మెంట్ ఇస్తారు.
లేదా పూర్తిగా ఆ స్టూడెంట్ ఆ పర్టికులర్ టెస్ట్లో 0 మార్క్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఇది చాలా పెద్ద ప్రమాదం. రెండోది Georgia Tech, it is also a university. ఇది కూడా ఒక యూనివర్సిటీ. ఇది కూడా స్టూడెంట్స్ని కంప్లీట్గా అయితే బ్యాన్ చేయలేదు, కానీ ఉన్నది ఉన్నట్టుగా కాపీ చేయటాన్ని మాత్రం నిషేధించింది. అంటే మీరు చాట్ జీపీటీలో డైరెక్ట్గా క్వశ్చన్ టైప్ చేసి దానికి వచ్చినటువంటి ఆన్సర్ని యథావిధిగా ఎలాగైతే ఉందో చాట్ జీపీటీలో అలాగే రాసినట్లయితే లేదా ప్రజెంటేషన్ ఇచ్చినట్లయితే అలాంటి ప్రజెంటేషన్స్ అనేవి యాక్సెప్టబుల్ కాదు. అలాగే వాషింగ్టన్ యూనివర్సిటీ, అలాగే ఇంకా కొన్ని యూనివర్సిటీస్ ఈ మధ్య బీబీసీలో అలాగే మెనీ ఆఫ్ the ఆర్టికల్స్లో ఈ విషయాన్ని గురించి చర్చించడం జరిగింది. సో మీరు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి విశ్వవిద్యాలయాలు అంటే యూనివర్సిటీస్ చాలా వరకు కూడా ఈ chat gpt కంటెంట్ని అస్సలు యాక్సెప్ట్ చేయదు. ఇక వస్తే మీ సంగతి, మీరు గనక chat gpt కంటెంట్ని మీ ఎగ్జామినేషన్స్లో ఆన్సర్స్గా రాసినట్లయితే డెఫినెట్గా మీరు కూడా మార్క్స్ లాస్ అయిపోతారు, ఈవెన్ జేఎన్టీయూకే కూడా. ఎందుకంటే యాక్చువల్గా సపోజ్ ఇది క్వశ్చన్ పేపర్ అనుకుందాం. ఈ క్వశ్చన్ పేపర్కి ఈ క్వశ్చన్ పేపర్ సబ్జెక్ట్ ఏదైతే ఉందో ఆ సబ్జెక్ట్ని ఆల్రెడీ ఎన్నోసార్లు డీల్ చేసినటువంటి కొంతమంది ఎక్స్పర్ట్స్ ఒక ఆన్సర్ అనేది ప్రిపేర్ చేస్తారు. అంటే సపోజ్ మీకు ఫస్ట్ క్వశ్చన్ నుంచి 10th question and inclusive of case study 11 questions ఉంటాయి కాబట్టి ఈ 11 క్వశ్చన్స్కి కూడా ఆన్సరు ఈ ఎక్స్పర్ట్స్ టైప్ చేసి చాలా క్లియర్గా ఇస్తారు. ఓకేనా? సో ఈ కంటెంట్ అనేది బేస్ చేసుకొని పేపర్ కరెక్షన్ అనేది జరుగుతుంది. అలాగే కొత్తగా చాలామంది జేఎన్టీయూకేలో కూడా ఎక్స్పర్ట్స్ చెప్పినటువంటి విషయం ఏంటి అంటే reject the chat GPT. So ఈ విషయాన్ని విని మీరు చాలామంది షాక్ అయిపోవచ్చు. బట్ జరిగిందేదో జరిగింది. అట్లీస్ట్ ఇప్పటి నుంచైనా కానీ మీరు పూర్తిగా chat gpt ఆన్సర్స్ని ఫాలో అవ్వటం మానేస్తే మంచిది. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే చాట్ జీపీటీలో ఉన్నటువంటి the most dangerous feature, ఒకవేళ మీరు ఒక క్వశ్చన్ని టైప్ చేసేటప్పుడు, అంటే ఇది ఇన్పుట్గా ఉంటుంది, మీరిచ్చే ఇన్పుట్ని బేస్ చేసుకొని ఈ AI tool chat GPT answer ఇస్తుంది అన్నమాట. సో ఇన్ కేస్ మీరు టెక్స్ట్ టైప్ చేసేటప్పుడు చిన్న లెటర్ మిస్ అయిపోయినా లేదా లెటర్కి లెటర్కి మధ్య స్పేస్ ఇచ్చిన అది కూడా పెద్ద ఎర్రర్ అవుతుంది. సో ఒక చిన్న స్పేస్ కూడా chat gpt ఇచ్చే ఆన్సర్కి చాలా డిఫరెన్స్ని క్రియేట్ చేస్తుంది. సపోజ్ నేను టెక్స్ట్ ఎంటర్ చేసేటప్పుడు కన్సర్న్స్, ఇక్కడ ఈ పదాన్ని తీసుకున్నాను. కన్సర్న్స్ అని టైప్ చేయటానికి బదులుగా CON తర్వాత కొంచెం స్పేస్ ఇచ్చి CARNS అన్నది టైప్ చేస్తే డెఫినెట్గా chat gpt దీన్ని కూడా కన్సిడర్ చేస్తుంది. అలాగే మీరు ఎంటర్ చేసే స్పెల్లింగ్ మిస్టేక్స్ కూడా మ్యాటర్ అవుతాయి. అలాగే మీరు ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ కొంచెం ఆల్టర్గా ఇచ్చినా దాని అవుట్పుట్ కూడా ఆల్టర్గా ఉంటుంది. అంటే మీరు ఒక క్వశ్చన్ని టూ డిఫరెంట్ వేస్లో టైప్ చేస్తే chat gpt కూడా మీకు టూ డిఫరెంట్ వేస్లో కన్ఫామ్గా ఆన్సర్ ఇస్తుంది. సో ఇది స్వతహాగా ఆలోచించేటువంటి పద్ధతి కాదు. అలా చేస్తూ చేస్తూ స్టూడెంట్ తన ఐడెంటిటీ ఆఫ్ క్రియేషన్ కోల్పోతూ ఉంటాడు. సో నాకు తెలిసినంత వరకు నేను ఇవ్వదలుచుకున్నటువంటి సలహా ఏంటి అంటే, స్టూడెంట్స్ chat gptని వాడండి, తప్పేం లేదు. కానీ దాన్ని ఎంతవరకు వాడాలి, ఎప్పుడు వాడాలి, ఎలా వాడాలి, ఒకవేళ వాడితే దాన్ని వాడేటువంటి పద్ధతి ఏంటి అనేది పూర్తిగా అవగాహన ఉన్నప్పుడు మాత్రమే మీరు ఎంతో కొంత దాని ద్వారా బెనిఫిట్ అనేది పొందగలుగుతారు. సో నాకు తెలిసి ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది అని భావిస్తున్నాను. ఇన్ కేస్ మీకు ఇంకా chat gpt గురించి ఏమన్నా డౌట్స్ కానివ్వండి లేదా ఐడియాస్ కానివ్వండి ఉంటే మీరు ప్లీజ్ కామెంట్ సెషన్లో మీ ఐడియాలజీ అనేది ఎక్స్ప్రెస్ చేయండి. దానివల్ల మీతో పాటు నేను కూడా ఎంతో కొంత నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. యాక్చువల్లీ ఇప్పుడు మీ జనరేషన్కి నా జనరేషన్కి చాలా గ్యాప్ ఉంటుంది, maximum 10 to 12 years. So ఈ 10 to 12 years is not a simple time. అంటే ఈ 10 to 12 years of టైంలోనే మా జనరేషన్కి మీ జనరేషన్కి మధ్య ఎంతో టెక్నికల్ గ్యాప్ అనేది ఉంటుంది. సో ఈ టెక్నాలజికల్ గ్యాప్ ఏదైతే ఉందో అది పూర్తి చేసుకోవాలి అని అంటే నేను కూడా ఎంతో కొంత నా వైపు నుంచి ప్రయత్నం అయితే చేయాలి. So I hope this video is helpful to you all. Thanks for spending your valuable time.